ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనము. సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఇట్టి వాక్యము దేవుడు మన హృదయపు వినికిడిలో హృదయపు సున్నతి అనుగ్రహించి ఫలింపజేయనట్లు చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ఆత్మస్వరూపి అయిన ప్రేమ అయి ఉన్న దేవదేవ, ఈ యొక్క సాయంకాల వేళ సమయమునందు తండ్రి నిన్ను స్తుతించుటకు, నిన్ను ఘనపరచుటకు, నిన్ను ఆరాధించుకొనుటకు మాకు సమయం ఇచ్చినావు తండ్రి. మేము ఈ పూట నీ పాద సన్నిధిలో మిమ్మల్ని ఘనపరచుటకు మమ్మల్ని యోగ్యులుగా ఎంచి విమల సెరాపులు సైతం నిన్ను ఘనపరుస్తూ ఉంటుండగా తండ్రి, ఎందుకు కొరగాని పాపులమైన మమ్ముల్ని కూడా ప్రభువా, మా స్తుతిని కూడా ప్రభువా తండ్రి నువ్వు అంగీకరించినావు, నీకు వందనం. మమ్మల్ని నీ జీవవాక్యము చేత నింపి జ్ఞానవంతులుగా చేసి నీ జ్ఞానాత్మ చేత నింపి మమ్మల్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి గమనించండి, నాకు మీ యొక్క మనసులు మీ యొక్క హృదయములు అప్పగించినట్లయితే 5 నిమిషాలలో అయిపోతుంది. అప్పగించనట్లయితే దేవుడు ఒక పని పూనుకున్నప్పుడు అది అయిపోయేదాకా తప్పకుండా ఆ పని సంపూర్ణంగా చేసే దేవుడు. ఒక పని సగం చేసి మళ్ళీ దేవుడు కాదు. ఒకవేళ నేను అట్లా చేసినా కూడా వీడేం పని చేస్తారని తీసి అవతల పెడతాను. కాబట్టి నేను ఏం చేయాలంటే ఆయన చెప్పిన పని సంపూర్ణంగా చేయాలి. ఒక చెట్టును ఒక కాడ నుంచి తీసుకొని వచ్చి ఇంకొక కాడ నాటేదానికి ఆడ తీసుకొచ్చి కొంత భూమి ఇట్లా అని దాంట్లో పెట్టి వచ్చేస్తే అది ఎండుకొని ఏమన్నా కానీ అని అనుకుంటే దేవుడు నన్ను నా పనిలో పెట్టి పశ్చాత్తాపపడుతుంది. పశ్చాత్తాపడటకు ఆయన నరుడు కాదు. ఆయన ఎవరిని ఎక్కడ నియమించాలో ఆ రకంగా అక్కడ నియమిస్తాడు. కనుక దయచేసి మీ మనసులు హృదయంలో దేవుని వాక్యం వైపు మరల్చి మీ దృష్టి దేవుని యొక్క జ్ఞానమును పొందుకొనుటకు దృష్టించండి. దేవుడు ఆత్మ గనక ఇక్కడ పలికినటువంటి మాట ఏంటిదయ్యా అంటే, ఆత్మ చెబుతున్న సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినును గాకాట. అంటే గ్రహించండి, దేవుడు ఆత్మ గనక ఆత్మ చెబుతున్న సంగతులు వినాలంటే మనకేముండాలి? ఆత్మ చెవి ఉండాలి. హల్లెలూయా. మనకేముండాలి? ఆత్మ చెవి ఉండాలి.
గ్రహించండి, నేను ఒక మాట అడుగుతా, దేవుడితో ఎంతమంది మాట్లాడుతున్నారు? దేవుడితో మనం మాట్లాడితే దేవుడు మనతో మాట్లాడతాడు. దేవుడితో మనం మాట్లాడితే దేవుడు మనతో మాట్లాడతాడు. మరి ఆయన మాట్లాడింది, దేవుడితో మనం మాట్లాడడం అంటే ఏంటిదయ్యా అంటే ప్రార్థన. దేవుడితో మనం మాట్లాడడం అంటే ప్రార్థన. మరి దేవుడు మనతో మాట్లాడడం అంటే, ఆయన మాట్లాడేది వినాలంటే మనకేముండాలి? ఆత్మ చెవి ఉండాలి. దేవుడు మాట్లాడే మాట మనం వినుట కొరకు, మనం గ్రహించుట కొరకు తన ప్రవక్త రంజిత్ ఓఫిర్ గారి చేత దేవుడు మాట్లాడే విధానం అనే ఒక ప్రసంగం ఉంది. ఆ ప్రసంగం తప్పకుండా మీరు వినాలి. వినకపోతే మీరు చాలా నష్టపోతారు. ఎంత నష్టపోతారంటే భక్తి సాధనలోని వేల అడుగుల వెనక ఉంటారు. మనం ఈ పూట మన అంశం అది కాదు, కానీ నేను చెబుతున్నటువంటి మాట ఏంటిది అంటే, దేవునితో కనీస పరిచయం ఉండి ఉండాలి. మనం చేస్తున్న ప్రార్థన ఎక్కడికి వెళ్తుంది, మనతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అని కనీస గ్రహింపు ఉండాలి. బాప్తిసం పొందుతున్నాం, ప్రభుభోజనం తింటున్నాం, ప్రభులో గడుపుతున్నాం, అయిపోయింది. కాదు, కాదు, అది కాదు. మనం భక్తి సాధన చేయాల్సినటువంటి విధానం అది కాదు. మనం భక్తిని రుజువు చేసుకోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా దేవుడు మాట్లాడే దేవుడు, మాటతో సృష్టిని చేసిన దేవుడు కనుక ఆ మాటను వినగలిగే అటువంటి స్థితిలో మనం ఉండాలి. ఒకవేళ వినగలిగే అటువంటి స్థితిలో మనం లేనప్పుడు భక్తి జీవితంలో చాలా నష్టపోతాం. కనుక ఆ క్యాసెట్ వినండి, దయచేసి గమనించండి. యేసయ్య శిష్యులు కూడా పక్కనే ఉన్నారా లేదా? యేసయ్యతో తిన్నారా, తిరిగిల్లా లేదా? యేసయ్యతో ప్రార్థన చేసిందా లేదా? కానీ యేసయ్య చెప్పిన విషయాలే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళు గ్రహించినటువంటి స్థితిలో ఉన్నారంటే ఇప్పుడు యేసయ్యే లేడు మన పక్కన, అంటే దృశ్య రూపిగా లేడు, అదృశ్యంగా ఇక్కడ ఉన్నాడు. ఆయన సన్నిధి ఇక్కడ ఉన్నది, కానీ మనకు కనబడట్లేదు. అయితే అప్పుడు కనబడ్డాడు. కనబడ్డటువంటి స్థితిలోనే, ఆ కాలఘట్టంలోనే యేసు ప్రభువుల వారి యొక్క స్వరము, యేసు ప్రభువుల వారి యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని గ్రహించకుండా ఉన్నారు. ఎవరు? శిష్యులు, పక్కనే ఉండి కూడా. అటువంటి సందర్భం ఒకటి మీ ముందుకు తెస్తున్నాను. దయచేసి యోహాను సువార్త 10వ అధ్యాయము 6వ వచనము.
ఈ సాదృశ్యము
ఈ సాదృశ్యము
యేసు వారితో చెప్పెను గాని ఆయన తమతో చెప్పిన సంగతులు ఎట్టివో వారు గ్రహించుకొనలేదు.
చూడండి, పరిస్థితి ఎంత భయంకరంగా ఉందో చూడండి. ఏసయ్య పక్కనే ఉన్నాడు. ఏసయ్య అర్థం కాకుండా చెప్పాడు. మరి వాళ్ళు అర్థం కాకపోతే ఏం చేయాలి? వాళ్ళు అడగాలి, అడగాలట, కానీ గ్రహించుకొనలేదు. పరిశుద్ధ లేఖనాలలో యేసు ఈ రీతిగా ఎన్నో సాదృశ్యములు మనకు కూడా చెబుతున్నాడు, మనకు కూడా చెప్తాడు. కానీ మనం కూడా గ్రహించనటువంటి స్థితిలో ఉన్నాం. యేసు ప్రభుల వారు పక్కనే ఉన్నా కూడా గ్రహించనటువంటి శిష్యుల సంగతి వేరు. మనము లేఖన ఆధారాలతో బైబిల్ మన పక్కనే ఉంది, అయినా గ్రహించనటువంటి స్థితిలో ఉంటున్నాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 6వ వచనం.
నీతిమంతుని ఇల్లు
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి,
గొప్ప ధననిధి, భక్తిహీనునికి కలుగు వచ్చుబడి శ్రమకు కారణం.
చదువుకున్నటువంటి వచనాన్ని ఆత్మీయ అర్థంగా ఒకవేళ తీసుకున్నట్లయితే నీతిమంతుల ఇల్లు, ఎవరు నీతిమంతులు? హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతులు అంటే ఎక్కడో లేరు, ఎవరో కాదు, మనమే నీతిమంతులు. మనమే నీతిమంతులం అంటే మనమే, దేవుని దృష్టిలో మనం. ఒకవేళ ఎవరితోటైనా అబద్ధం ఆడి ఉండొచ్చు, ఎవరినైనా తిట్టి ఉండొచ్చు, ఎవరినైనా దూషించి ఉండొచ్చు, ఎవరి మీదనైనా చెడ్డ మాటలు పలికి ఉండొచ్చు, కానీ అయినా దేవుని దృష్టిలో మనమే నీతిమంతులం. ఎందుకు మనము నీతిమంతులం మరి? ఎందుకు మనం నీతిమంతులం అంటే ఒక్కసారి రోమా పత్రిక 8వ అధ్యాయము 30వ వచనం.
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో,
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను,
వారిని పిలిచెను, ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను.
ఇప్పుడు మనందరం పిలువబడిన వారమా, పిలువబడని వారమా? మనందరం యేసు ప్రభుల వారి చేత పిలువబడిన వారం కనుక ఎవరిని పిలిచిండో వారిని ఏం చేసిండట? నీతిమంతులుగా తీర్చిండట మనల్ని. నీతిమంతులంటే మనమే కాబట్టి మరి ఆ నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి అనే లేఖనం మనం చదువుకున్నాం. ఆ లేఖనానికి ఆత్మీయ అర్థం మనం చెప్పుకుంటూ ఉన్నాం. అవునా కాదు? ఎక్కడున్నాం మనం? నీతిమంతులు అంటే ఎవరు, నీతిమంతుల ఇల్లు గొప్ప ధననిధి అని ఎందుకు వ్రాసింది అనే విషయాన్ని మనం పరీక్ష చేస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ దేవుడు చెప్పే ఇల్లు ఒక రకంగా చెప్పాలంటే మనం ఉన్నటువంటి ఇల్లు కాదు. నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అంటే నాలుగు గోడలు కట్టిన ఇల్లు కాదు ఆయన చెప్పేది. నాలుగు గోడలు కట్టిన ఇల్లు కాదు. ఆ ఇల్లు ఏంటిదో ఒకసారి.